నోరూరించే అల్లం పచ్చడి ఒక డిఫరెంట్ టైప్లో. Hi hello, welcome to Vanta Mestri vlogs. ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను, ఎలా ఉందో చెబుతాను. బాగుంది, అదిరిపోయింది, సూపర్. దీనికి కావాల్సిన పదార్థాలు చింతపండు, ఎండుమిర్చి, అల్లం, బెల్లం, కొంచెం ఉప్పు, అంతే. ఈ ఐదే పదార్థాలతో ఒక అద్భుతమైన అల్లం పచ్చడిని రెడీ చేస్తున్నాం. దానికి ముందుగా మనం అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాం. ఈ అల్లం పచ్చడి ఒక అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. స్టవ్ వెలిగించుకున్నాం, కొంచెం ఆయిల్ పోసుకున్నాం. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు వేసాం. ఈ తాలింపు కంపల్సరీ దీంట్లో. అది చిటపట్లాడిన తర్వాత మనం ఫస్ట్ ఎండుమిరపకాయలు కొంచెం దోరగా వేపుకోవాలి. కొంచెం దోరగా వేపుకున్న తర్వాత ఆ ఎండుమిరపకాయలని చల్లారనిచ్చి వేగిని ఇప్పుడు చల్లారనిచ్చిన తర్వాత మిక్సీలో తీసుకుంటున్నాం. ఓన్లీ ఎండుమిరపకాయలు మాత్రమే తీసుకుంటున్నాం, గుర్తుపెట్టుకోండి. తాలింపు గింజలు దాంట్లో వేయట్లా. ఆ తాలింపు గింజలు ఒక సీక్రెట్. ఇప్పుడు చింతపండు వేసాం, కొంచెం అల్లం, ఇప్పుడు ఉప్పు వేస్తున్నాం. బెల్లం వేయలేదు ఇంకా. ఇంతవరకు ముందు కొంచెం ఒక రౌండ్ మిక్సీ తిప్పుతున్నాం. మామూలుగా అయితే ఇంతకుముందు దీన్ని రోట్లో నూరుకునేవాళ్ళు, ఇప్పుడు రోటి పచ్చళ్ళు ఎవరు చేయట్లేదు కాబట్టి మిక్సీ పచ్చడి అనమాట. అది ఇప్పుడు బెల్లం వేస్తున్నాం. బెల్లం వేసిన తర్వాత కొంచెం వాటర్ పోసుకుంటాం. ఆ కొంచెం వాటర్ పోసుకొని వాటర్ కొంచెం పోస్తున్నాం. ఇప్పుడు దీన్ని ఒక రౌండ్ మిక్సీ పడతాం.
ఈ వారం రోజుల దాకా నిలవ ఉండే పచ్చడి.
బెల్లం సరిపోలేదు, కొంచెం తురుముకుంటున్నాం. అది తురుముకుంటే అంటే అది మిక్సీలో వేస్తే నలగదని ఇట్లా తురుముకొని వేసుకుంటున్నాం. తురుముకొని మళ్ళీ ఒక రౌండ్ మిక్సీ పడుతున్నాం. మిక్సీ పెట్టిన తర్వాత అలా వస్తుంది. ఈ పొజిషన్లోనే మనం ఏదైతే సరిపోలేదో అది కలుపుకోవచ్చు. ఇప్పుడు తాలింపు గింజలు వేస్తున్నాం చూడండి. నిందాక తాలింపు వేసాం, ఆయిల్తో కలిపి దాంట్లో వేసాం. ఇది ఎందుకు వేస్తున్నామంటే అల్లం పచ్చడి తినేటప్పుడు ఆ తాలింపు గింజలు కరకరలాడుతూ తగులుతాయి నోటికి. అదొక అద్భుతమైన టేస్ట్ కలిగి ఉంటుంది. అది అట్లా వస్తుంది.
అద్భుతమైన అల్లం పచ్చడి రెడీ అయింది. ఈ అల్లం పచ్చడి పునుగుల్లోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా ముద్దపప్పు కాంబినేషన్లో అన్నంలో కలుపుకుంటే అదొక అద్భుతమైన టేస్టు. ఇప్పుడు దోశ వేసుకోవడానికి దోశ పెనం రెడీ చేసుకున్నాం. పెనం వేడెక్కుతుంది, అదిగో అట్టేస్తున్నాం. ఈ అల్లం పచ్చడి అనేది ఒక అట్లు, పునుగులు, ఇడ్లీనే కాదు, అన్నంలో బాగుంటుంది. ముద్దపప్పు కలుపుకుంటే ఆవకాయ తర్వాత ప్లేస్ ఇదే అనుకోవచ్చు. ఎందుకంటే ఆవకాయ ముద్దపప్పు ఒక డిఫరెంట్ కాంబినేషను, ఒక అద్భుతమైన టేస్ట్ వస్తుంది. అదే కోవకు చెందిందే ఈ అల్లం పచ్చడి కూడా. ఆవకాయ తర్వాత ప్లేస్లో ముద్దపప్పులో కలుపుకోదగిన ఒక అద్భుతమైన పచ్చడి ఏమైనా ఉందంటే అది అల్లం పచ్చడి మాత్రమే. అంటే రకరకాల పచ్చళ్ళు కలుపుకుంటే రకరకాల టేస్ట్లు వస్తాయి, కానీ ఈ అల్లం పచ్చడి ఒక అద్భుతమైన టేస్ట్ ఇస్తుంది. ఆవకాయతో పోటీ పడుతుందని చెప్పట్లేదులే, కానీ ఆవకాయ తర్వాత ప్లేస్. అదిగో అది అటు రెడీ అయిపోయింది, అటు రెడీ అయిపోయింది. దాన్ని తిప్పుతున్నాం. ఇప్పుడు ప్లేట్లో తీసుకున్నాం. కొంచెం దాంట్లో అల్లం పచ్చడి నంచుకొని తిని ఎలా ఉందో చెప్పే కదా, అంతే.